జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి జూన్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుండి శనివారం వరకు ఈ వార ఫలాలు తులారాశి వారికి ఈ వారంలో ఎలా ఉందో మనం తెలుసుకుందాం. గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే తులారాశి వారికి ఈ వారంలో జన్మరాశిలో చంద్రుడు, పంచమ రాహు, షష్టమ శనైశ్వరుడు, సప్తమ శుక్రుడు, అష్టమ రవి, భాగ్యస్థిత బుధగురులు, ఏకాదశ కుజకేతుల యొక్క సంచారం. ఇక తులారాశి వారికి ఈ వారంలో చాలా చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో చంద్రుడు, సప్తమ శుక్రుడి యొక్క సంచారం చక్కటి విలాసవంతమైనటువంటి వాతావరణంతో ముందుకెళ్తారు. మనోధైర్యంతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైన విషయాల్లో సహాయ సహకారాలు అందుతాయి. ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. పంచమ రాహు, షష్టమ శనైశ్వరుడి యొక్క సంచారంతో గతం కన్నా మెరుగైన నిర్ణయాలతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృత్తి వ్యాపారాల పట్ల ప్రోత్సాహకరంగా ఉంటుంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వ్యాపారంలో మార్పులు చేర్పులు చేసుకునేటువంటి వారికి ఈ వారంలో చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తులారాశి వారికి అష్టమ రవి యొక్క సంచారం వల్ల మనోధైర్యంతో ఎంత చేస్తున్నప్పటికీ కూడా కొంత ఫలితాలు ఆలస్యంగా రావటం, ఆశించిన మేరకు ఫలితాలు కనిపించకపోవటం వల్ల కొంత అధైర్యం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. మరి అష్టమ రవి భాగ్యస్థిత బుధగురుడు యొక్క సంచారం వల్ల ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. రుణ సమస్యల నుంచి కొంత ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. విద్యా సాధన మీద ఇష్టత పెరుగుతుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. దైవిక కార్యాచరణ వల్ల మనస్సు కుదురుపడేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మెరుగైనటువంటి అభివృద్ధి కోసం కొన్ని నిర్ణయాలు మీ మనసుకు సంతృప్తిని కలిగిస్తాయి. కుటుంబ విషయాల్లో ఉన్న అనిశ్చిత వాతావరణం తగ్గిపోతుంది. కుటుంబ విషయాల రీత్యా ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత కుజకేతుల యొక్క సంచారం వల్ల రుణ సమస్యల నుంచి రావాల్సిన ధనం విషయంలో కొంత ఆర్థికపరమైన సహాయ సహకారాలు కానివ్వండి, ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి కానీ ఈ వారంలో కాస్త ముందుకెళ్ళేటువంటి అవకాశం గోచరిస్తుంది. కాబట్టి ముఖ్యంగా తులారాశి వారికి గృహంలో శుభ కార్యక్రమాలు చేసుకుంటారు. సంతానార్థులకు శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ముందుకెళ్తారు. కుటుంబ విషయాల్లో కొన్ని నిర్ణయాలు మీ మనసుకు అసంతృప్తిని కలిగించే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. సప్తమ శుక్రుడి యొక్క సంచారం వల్ల ఆరోగ్య విషయాల పట్ల కాస్త శ్రద్ధ పాటించండి. అకాల భోజనం, ఆరోగ్య విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది.
మీరు చక్కటి ప్రణాళికతో ముందుకెళ్ళినట్లయితే విజయం సాధించుకుంటారు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి హెచ్ వన్ బి వీసా సమస్యల రీత్యా ఉపశమనం కలుగుతుంది. గతం కన్నా ఈ రాశి వారికి మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు కూడా ఈ వారంలో మీ శ్రమకు, మీ కష్టానికి మంచి గుర్తింపు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తులారాశి వారికి ఆర్థిక పరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి మార్పులు కానీ, పార్ట్నర్షిప్ బిజినెస్ కానీ, real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కొంత మధ్యమంగా అంటే నిదానంగా ముందుకెళ్ళేటువంటి వారం ఈ వారంలో అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మధ్యమంగా ముందుకెళ్ళడం అంటే ఈ రాశి వారికి ప్రతి ప్రయత్నంలో కూడా చివరికి విజయాలు సాధించుకుంటారు. అంటే ఈ వారాంతంలో మీకు చక్కటి శుభ ఫలితాలు కనిపిస్తాయి. మనోధైర్యంతో ముందుకెళ్ళండి. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించగలిగేటువంటి శక్తి తులారాశి వారికి కనిపిస్తుంది. కాబట్టి తులారాశి వారికి అన్నింటా శుభవార్తలు వినటం కోసం ఇటు భాగ్యస్థిత గురువు యొక్క సంచారం వల్ల ఒక పాజిటివ్ మైండ్ సెట్ చేత విజయాలు సాధించుకుంటారు. అన్ని పనులు చక్కగా జరుగుతాయి. మనం చేసే ప్రతి పనిలో దైవబలం మనకు లభిస్తుంది అనేటువంటి ఒక పాజిటివ్ మైండ్ సెట్తో మీరు ముందుకెళ్ళినట్లయితే అన్ని విజయాలు మీ సొంతం చేసుకుంటారు తులారాశి వారు. అలాగే ఈ వారంలో తులారాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి ముఖ్యంగా పంచమ రాహు, అష్టమ రవి యొక్క సంచారం. అంటే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాన్ని చేసుకోండి. ఆదిత్య హృదయాన్ని ఆదివారం రోజు విశేషంగా పారాయణ చేసుకోండి. మనోధైర్యం, ఆత్మస్థైర్యంతో ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోవటం వల్ల అత్యంత శుభయుక్తమైన ఫలితాలు కలుగుతాయి తులారాశి వారికి. తులారాశి వారికి ముఖ్యంగా ప్రతి పనిలో విజయం సాధించుకోవడం కోసం ప్రతిరోజు కూడా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి. శనివారం వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకోండి. ఆదివారం రోజు ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. మీరు చేసేటువంటి ప్రతి పనిలో ఒక ప్రోత్సాహవంతమైనటువంటి సానుకూలమైనటువంటి పరిస్థితులతో ముందుకెళ్ళి విజయం సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.